సచివాలయాలు పక్క తమిళనాడు వాళ్ళు పెట్టుకుంటున్నారు. అదేవిధంగా ఈ door to door delivery free ration అవతల ఒరిస్సా వాళ్ళు స్టార్ట్ చేశారు. అలాగే మనల్ని చూసి ఒక్కొక్కటి స్టార్ట్ చేస్తున్నారు తప్ప మనవాడు ఏ రాష్ట్రాన్ని చూసి ఫాలో చేయట్లేదండి. అదే చెప్తున్నాం కదా, అంత చిన్న వయసులోని అంత కమిట్మెంట్ ఉండే వ్యక్తి అండి. వస్తే ఏం చెప్తున్నాడంటే మీకు ఫ్రీగా మందిస్తాను అంటున్నాడు. ఫ్రీగా మందిస్తాడు, తాగుతాం. తాగాక హాస్పిటల్కి వెళ్ళాలంటే వేజర్ ఛార్జీలు పెడతాడు. ఇంట్లో కరెంటు ఛార్జీలు పెరిగాయంటే కాల్పులు జరుపుతాడు. ఆ అంగన్వాడీ వాళ్ళని గుర్రాలతో తొక్కాడు. ఆశా వర్కర్లని జ్ఞాపకాలు లేవండి. ఆయన్ని ఎవరు నమ్ముతారు సార్? చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు. ఇంకా 10 మంది వచ్చినా పర్వాలేదండి, పనికిరాని వాళ్ళు ఎంతమంది వస్తాయండి? ఎవడ వల్ల ఓటు బ్యాంక్ ఏమైనా ఉంటుందా ఇక్కడ?
మరి పవన్ కళ్యాణ్ పరిస్థితి మరి పవన్ కళ్యాణ్ కూడా వస్తున్నారు కదా, మరి ఏంటి ఎట్లా ఉంటారు?
పవన్ కళ్యాణ్ ఇప్పుడు 13,000 ఓట్లు మెజార్టీతో పోతున్నాడు. ఏం చెప్తాం మనం? అక్కడ ఆ సర్వేలోని ఒకటి 5,000 అన్నాడు, 13,000 అంటున్నారు.
అంటే మేనిఫెస్టో చూసుకుంటే చాలా ఎక్కువ, ఇంకా జగన్ పెట్టిన ఇంకా ఎక్కువ పెట్టేశారండి వాళ్ళు.
అదేనండి, 2 లక్షల కోట్లు ఎంతోనట. మనం 70,000 కోట్లకే మనవాడు ఎక్కడి నుండి తెచ్చాడు ఏంటో అన్నది. సార్ ఒకటే మాట అండి, ఇదే కరోనా టైంలో ఎక్కడ దాగున్నారండి వీళ్ళు? ఇదే కరోనా టైంలో ఈ ఒకడేంచి వీధిలో సైకిల్ తొక్కుంటున్నాడు ఆ లోకేష్. ఈ ఎక్కడ మరి కరోనా చూకి ఏ హాస్పిటల్ జాయిన్ అయ్యాడో తెలియదు. అది చూస్తే మరి ఆ పెద్దవాడికి ఏంటి ఇంకా మరి ఆయన గురించి మనం చెప్పనవసరం లేదు. ఆ ఏం మాట్లాడతాడు, ఆ వయసు ఒక కమిట్మెంట్ లేదు, ఒక ఇది లేదు. ఇన్నాళ్ళు పరిపాలించాం కదన్నది ఒక్కరోజైనా ఒక్క సంక్షేమ కార్యక్రమం జనాలకు ఉందండి. ఒకవేళ 6,000 ఉద్యోగాలు, 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చాను, ఇంత సాఫ్ట్వేర్ తీసుకొచ్చాను అనేవాడికి ఎందుకంటే 23 మందిని గెలిపిస్తారు? ఒకసారి మనం ఆలోచించుకోవాలి అందరూ. అదే జనాల్లోనే ఉంది. ఆయన ఏం చెప్పినా జనాలు నమ్మే పద్ధతిలో లేరు కదా. 19 ముందు 2 నెలల ముందు 2,000 చేశాడండి. మనవాడు ఏం చెప్తున్నాడు, నేను 3,000 ఇస్తానన్నాడు, ఆ 3,000 ఇచ్చాడు. తర్వాత ఇప్పుడు కూడా 3,500 అని చెప్పాడండి. నెక్స్ట్ అది ఎప్పుడు 2028, 28, 29కి 3,500, 250, 250 లాస్ట్ 2 years పెంచుతానన్నాడు.
Please subscribe Dot News.